Garladinne గ్రామంలో త్రాగునీటి సమస్య తీవ్రత. గ్రామ నాయకులు రామపుల్లయ్య. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామంలో త్రాగునీటి సమస్య ఇంకా కొనసాగుతుందని గ్రామ నాయకులు Kummari Rama Pullayya తెలిపారు. ఆయన మాట్లాడుతూ గతంలో మల్లారెడ్డి పద్నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేసి బోరుబిల్లులు వేసుకున్నా కూడా ప్రజలకు నీరు అందలేదని ఆరోపించారు. గ్రామ భూములను తమ పేర్ల మీద చేసుకుని పేద ప్రజలను మోసం చేశారని కూడా తెలిపారు. గ్రామ ప్రజలు ప్రస్తుతం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
సార్, మాది గార్లదిన్నె గ్రామము, కుమ్మరి రాంపులైని అలవారి రోడ్డుకు బోరు వేపించి మూడు కిలోమీటర్లు చంపున మల్లారెడ్డి ఇయ్యారు. మల్లారెడ్డి పద్నాలుగు లక్షలు బిల్లు చేసుకొని పైపులు మోటార్లు అన్ని చేనులు సాగనంపినాడు. మళ్ళీ మినరల్ వాటర్ వేసినాడు. ఒక బిందె నీళ్ళు కాలే బిల్లు చేసుకున్నాడు. గ్రామ కంఠము మొత్తం సెంట ప్రకారంగా సర్వే నంబర్లు మార్చి ఆయన పేరు మీద చేపించుకొని ఊర్లో సెంటు అది నాలుగు లక్షలు మూడు లక్షలు లక్ష రూపాయలకు అమ్మేసినాడు. ఇది సమస్య సార్ మాది గార్లదిన్నె గ్రామం. పనికారు పథకం కింద ఐదేళ్ళు కరువు పని పెట్టలేదు పెట్టలేదు ఐదేళ్ళు మల్లారెడ్డి వాళ్ళ కుటుంబాల పేర్లు వేసుకొని డబ్బులు డ్రా చేసుకున్నారు. వాళ్ళ అకౌంట్లో ఉందా మల్లారెడ్డి ఈఆర్ఓ మల్లారెడ్డి. యా పార్టీ వచ్చి ఆ మన వైఎస్ఆర్లో ఇద్దరు ఉన్నారు, సీమ సుధాకర్ రెడ్డి, మల్లారెడ్డి. మళ్ళీ తెలుగుదేశం నీళ్ళు ఉన్నాక మళ్ళీ ఈ పార్టీలోకి చేరినారు. ఊర్లో పనులు మొత్తం పనులలో చేస్తున్నారని బిల్లులు చేసుకుంటున్నారని ఒక్క పని చేయడం లేదు. తాగనీకి నీళ్ళు లేదు, వాటర్ అనేది లేదు ఊర్లో. చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్. మాది గార్లదిన్నె గ్రామము, కుమ్మరి రాంపులైని అలవారి రోడ్డుకు బోరు వేపించి మూడు కిలోమీటర్లు చంపున మల్లారెడ్డి ఇయ్యారు. మల్లారెడ్డి పద్నాలుగు లక్షలు బిల్లు చేసుకొని పైపులు మోటార్లు అన్ని చేనులు సాగనంపినాడు. మళ్ళీ మినరల్ వాటర్ వేసినాడు. ఒక బిందె నీళ్ళు కాలే బిల్లు చేసుకున్నాడు. గ్రామ కంఠము మొత్తం సెంట ప్రకారంగా సర్వే నంబర్లు మార్చి ఆయన పేరు మీద చేపించుకొని ఊర్లో సెంటు అది నాలుగు లక్షలు మూడు లక్షలు లక్ష రూపాయలకు అమ్మేసినాడు. ఇది సమస్య సార్ మాది గార్లదిన్నె గ్రామం. పనికారు పథకం కింద ఐదేళ్ళు కరువు పని పెట్టలేదు పెట్టలేదు ఐదేళ్ళు మల్లారెడ్డి వాళ్ళ కుటుంబాల పేర్లు వేసుకొని డబ్బులు డ్రా చేసుకున్నారు. వాళ్ళ అకౌంట్లో ఉందా మల్లారెడ్డి ఈఆర్ఓ మల్లారెడ్డి. యా పార్టీ వచ్చి ఆ మన వైఎస్ఆర్లో ఇద్దరు ఉన్నారు, సీమ సుధాకర్ రెడ్డి, మల్లారెడ్డి. మళ్ళీ తెలుగుదేశం నీళ్ళు ఉన్నాక మళ్ళీ ఈ పార్టీలోకి చేరినారు. ఊర్లో పొలం మొత్తం పనులలో చేస్తున్నారని బిల్లులు చేసుకుంటున్నారని ఒక్క పని చేయడం లేదు. తాగనీకి నీళ్ళు లేదు, వాటర్ అనేది లేదు ఊర్లో. చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.